చాలా జాగ్రత్తగా ఉండాలి. సైబర్ నేరగాళ్లకు అయ్యో వీళ్ళు పేదరికంలో ఉన్నారే, అయ్యో వీళ్ళ అకౌంట్లో పాపం ప్రభుత్వం వేసిన డబ్బులు మాత్రమే ఉన్నాయి అనే కనీసం మినిమం కనికరం కానీ జాలి దయ ఏ ఉండదు. నిర్దాక్షిణ్యంగా చివరికి 100 రూపాయలు 50 రూపాయలు ఉన్నా సరే లాగేస్తున్నారు వాళ్ళు. మరి కడుపుకి అన్నం తింటున్నారో ఇంకేమన్నా గడ్డి తింటున్నారో తెలియదు కానీ ఇలాంటి సైబర్ నేరగాళ్ళు ఎవరి ఖాతాలో సొమ్ములు అయితే లాగేసుకుంటున్నారో వాడు గనక ఒక్కసారి ఆ సొమ్ము లాగేసుకున్న వాడి చేతికి దొరికితే మాత్రం అప్పుడు ఉంటుంది వాడి పని. పోలీసులకు కాదు, వాడికి దొరకాలి. ఎందుకంటే పోలీసులు ఇంకా చట్టపరంగా జాగ్రత్తగా తీసుకెళ్ళి లోపలేస్తారు, కోర్టులో పెడతారు, కోర్టులో శిక్ష వేస్తారు, అది వేరే విషయం. కానీ ఇలాంటి వాళ్ళు కనుక ప్రజలకు చిక్కితే ఎలా ఉంటుందో అనేది అప్పుడు అర్థం అవుతుంది. ఎందుకంటే అంత దారుణంగా ఉంది. ఇప్పుడు తల్లికి వందనం పేరుతో కూడా తల్లికి వందనం డబ్బులు ఖాతాలో పడుతుంటే వాటి మీద కూడా ఈ సైబర్ నేరగాళ్ళ దృష్టి పడుతుందట. వీళ్ళు ఎలా టోకరా వేస్తున్నారంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రజలందరూ కూడా. మీ బ్యాంక్ ఖాతా హోల్డ్లో ఉంది, మీ పిల్లల పేరుతో తల్లికి వందనం డబ్బు పడదు, హోల్డ్లోని ఖాతాను పునరుద్ధరించేందుకు మేము చెప్పిన నెంబర్కు డబ్బులు పంపండి అంటూ విజయవాడ నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు మహిళలకు సైబర్ నేరగాళ్లు ఫోన్ చేశారట. ఒకరి నుంచి 43,500, మరొకరి నుంచి 5,000 లాగేశారట. ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు స్టేషన్ పరిధిలో ఇదే తరహాలో మరో మోసం నమోదైందట. సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నామంటూ సైబర్ నేరగాళ్లు గతంలో వాలంటీర్గా పనిచేసిన మహిళతో మాట్లాడారు. తల్లికి వందనం డబ్బులు పడని వారి వివరాలు ఆమె నుంచి సేకరించారు. ఆమెను ఆ లైన్లోనే ఉంచి డబ్బులు పడని ఇద్దరు మహిళలతో కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడారు. తల్లికి వందనంతో పాటు గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న అమ్మఒడి కూడా చెల్లిస్తామని నమ్మించారు. ఓ మహిళ నుంచి 20,000, మరొకరి నుంచి 9,000 తమ ఖాతాకు మళ్లించుకున్నారు. మాటలతో మభ్యపెట్టి ప్రజలను మాటలతో మభ్యపెట్టి సైబర్ నేరగాళ్లు డబ్బులు గుంజు చేస్తున్నారు. తాజాగా తల్లికి వందనం పేరుతో విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు పడుతున్న నేపథ్యంలో ఈ సరికొత్త మోసానికి తెరదీశారు. వాస్తవానికి సేమ్ ఇదే కాన్సెప్ట్ ఇంతకుముందు కూడా జరిగింది. సేమ్ ఇలాగే ఈ సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇలాగే ముందు వాలంటీర్ ఫోన్ చేస్తారు మేము సచివాలయం నుంచి. వాలంటీర్లు కూడా ఎందుకంటే అంత ఎడ్యుకేటెడ్గా ఉండట్లేదు కాబట్టి వాలంటీర్లు కూడా నిజమేనేమో అనుకుని చెప్పేస్తున్నారు. మేము వాలంటీర్ సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నాం, లేదంటే కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాం అంటే వాళ్ళు ఎవరెవరు డబ్బులు పడాలంటే వాళ్ళదేం పోయింది, వాళ్ళేం ఓటీపీలు అడగట్లేదు, లింకులు క్లిక్ చేయమనట్లేదు కాబట్టి చెప్పేస్తున్నారు వివరాలు. వెంటనే సరే నువ్వు లైన్లో ఉండు, వాళ్ళ నెంబర్ నాకు ఇయ్యి అని చెప్పి ఈవెన్ లైన్లో పెట్టి వాళ్ళకి కలిపేసరికి వాలంటీరు అంటే తెలిసిన ముఖమై ఉంటుంది కదా, వాలంటీర్ కూడా మాట్లాడుతున్నాడు అనేసరికి వీళ్ళు నిజం అనుకుంటారు. నిజం అనుకొని చెప్పి సరే ఈ ఓటీపీ చెప్పండి, లింక్ క్లిక్ చేయండి, క్లిక్ చేస్తున్నారు. ఆ డబ్బులు ఆ ఖాతాలో ఉన్న డబ్బులన్నీ మటాషు. మరి నిజంగా ఈ సైబర్ నేరగాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి అని పోలీసులు చెప్తున్నారు. కానీ వాళ్ళని ఎందుకు ఇమీడియట్గా పట్టుకోలేకపోతున్నారు అనేది ఒకటి. ఏది ఏమైనా చాలా జాగ్రత్తగా ఉండండి. అపరిచిత వ్యక్తులు ఎవ్వరు కాల్ చేసినా సరే అసలు ముందు వేస్ట్ ఫోన్లు ఎత్తడం మానేయండి, తెలిసిన ఫోన్లు ఎత్తండి చాలు. అనవసరమైన ఫోన్లు ఇలాంటి ఎవ్వరూ ఫోన్ చేసి మీ డబ్బులు వేస్తాం మాకు డబ్బులు వేయండి అని చెప్పి ఏ ప్రభుత్వ అధికారి చెప్పరు. దయచేసి ముందు ఇటువంటి అవగాహన సచివాలయ సిబ్బందితోనూ ఇంకొకరితోనూ చేయించాలి అందరికీ. ప్రభుత్వం ఎవరు మిమ్మల్ని ఫోన్ చేసి అడిగినా కనీసం మేము లైన్లో ఉన్న కాన్ఫరెన్స్లో మమ్మల్ని పెట్టినా సరే మీరు ఎవరికీ డబ్బులు వేయొద్దు అని చెప్పి ముందు ఒక అవగాహన ప్రోగ్రాం లాంటిది పెట్టాలి. లేదంటే ఈ సైబర్ నేరగాళ్ళు ఇంకా రెచ్చిపోతారు.